Friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే చికెన్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. చికెన్తో చేయబోతున్నా అండి రెసిపీ ఇది. ఇప్పుడు ఏమేమి కావాలో చూసేద్దాము. చికెన్ అండి, ఒక పావు కేజీ చికెన్, అలానే మిరియాలు, కొద్దిగా జీలకర్ర, సోపు, అలానే చికెన్ మసాలా, ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక పచ్చిమిర్చి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మిరియాలతో చేస్తున్న చికెన్ అండి, చాలా బాగుంటుంది. పెప్ పెప్పర్ చికెన్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వస్తాను, ఆడికే వద్దు, ఆడికే వద్దు. ఒక గ్లాస్ అయితే రైస్ అయితే నానబెట్టుకుంటున్నా అండి. ఫస్ట్ ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగేసి నానేసుకుందాము. ఈ పెప్పర్ చికెన్ వచ్చేసి రైస్లో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే బియ్యం అయితే నానేసి పెట్టుకున్నామండి. ఇలా రెండు సార్లు అయితే కడిగి పెట్టేసుకున్నానండి. మంచినీళ్ళు కూడా వేసేసుకొని ఉప్పు కూడా వేసేసి రైస్కి అయితే పెట్టేస్తాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. చికెన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మా ఛానల్లో, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చపాతీ అయితే చేసుకుందామండి ఒక నాలుగు. అందుకోసం పిండి అయితే పిసుకుతున్నా. గోధుమ పిండి, కొద్దిగా ఆయిల్, అలానే ఉప్పు, కొద్దిగా ఉప్పు, ఇవన్నీ వేసుకొని ఒకసారి సాఫ్ట్గా కలిపేసుకుందాం. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు చపాతీస్ అనేవి సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి.
చూడండి, ఆయిల్, ఉప్పు, పిండి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పో ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా చూడండి, ఇలా పిండి ముద్ద అయితే రెడీ. ఇప్పుడైతే దీన్ని ఒక పది నిమిషాలు ఇలానే ఉంచుకొని చేసుకోవాలి. చూడండి, ఇలా మూత అయితే పెట్టేసుకుని ఒక పది నిమిషాలు రెస్ట్ చేసుకోవాలి. తర్వాత అయితే చేసేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక కళాయి అయితే పెట్టుకున్నా అండి. చూడండి, ఆయిల్ అయితే వేసాను. ఇందులోనే కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే కరివేపాకు. చూడండి, ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి వేసి మగ్గించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, త్వరగా మగ్గుతుంది. కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇవి బ్రౌన్ అయ్యాక టమోటో టమోటో కూడా బాగా మగ్గాలి. రేపు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ రెండు బాగా మిక్స్ చేయాలి. చూడండి, చికెన్ రెసిపీస్ చాలా ఉన్నాయి మా ఛానల్లో, చూసి సపోర్ట్ అయితే చేయండి. మొన్ననే పాలకూర చికెన్ చేసామండి, రాగి రాగి ముద్ద చాలా టేస్టీగా వచ్చింది. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది మొత్తం మగ్గేలోపు ఇంకొక ప్యాన్ అయితే పెట్టుకున్నా అండి. ఇందులో మిరియాలు అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అనేది పట్టుకోవాలండి. దానికోసం మిరియాలు, అలానే జీలకర్ర, సొంపు, చూడండి కొద్దిగా నువ్వులు, కొద్దిగా సొంపు అండి. ఇది టేస్ట్ బాగుంటుంది వేస్తే. ఇవైతే ఫ్రై అవ్వనివ్వాలి. ఇవైతే దోరగా వేయించుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ కూడా, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇదైతే టమోటా మొత్తం మగ్గేసింది. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసేసుకుందాం. చూడండి, కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసాను. మిరియాల్లో కొంచెం ఘాటు ఉంటుంది కదా, అందుకే తక్కువ అయితే వేసానండి నేను. చూడండి, ఇప్పుడైతే చికెన్ అయితే వేసేద్దాం. చికెన్ వేసి ఉడకనివ్వాలండి. ఇది చికెన్ బాగా ఫ్రై అవ్వాలి కదా. చూడండి, ఈలోపు ఇదైతే ఇక్కడ అన్నీ వేసేసాను. లవంగా, కొద్దిగా చెక్క, అలానే ఒక ఇలాచి. ఇదైతే మొత్తం చికెన్ అయితే వేసేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఈ చికెన్ మొత్తం ఫ్రై అవ్వాలి కదా, ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ వేసేసాను. ఇది బాగా మగ్గనివ్వాలి. చూడండి, చికెన్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, మీకు చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది. కొద్దిసేపు అయితే మూత ముచ్చేద్దామండి, అది ఉడికే వరకు చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లగయ్యాక మిక్సీ అయితే పట్టుకొని మసాలా రెడీ అవుతుంది. మసాలా అయితే చల్లారింది. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఇవైతే మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు. చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నా. సువాసన అయితే గుమగుమ అంటుందండి. ఇది మొత్తం మిరియాలు, నువ్వులు అన్నీ వేసాం కదా, చాలా సువాసనగా ఉంది, టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ చికెన్ కూడా కొద్దిగా ఇంకా కొద్దిగా ఉడకాలి. కొంచెం ఉడికితే సరిపోతుందండి. చిన్న మంటపై పెట్టేద్దాం, రైస్కి అయితే పెట్టేద్దామండి. ఇదైతే చిన్న మంటపై పెట్టేసి మూత పెట్టేద్దాము. అలానే రైస్కి అయితే పెట్టేస్తున్నాను. ఈ చికెన్ అయితే చూసేద్దాము. చూడండి, చికెన్ ముక్కకు ముక్క కూడా కొద్దిగా ఉడకాలి. చాలా వేడిగా ఉందండి. కొద్ది ఉడికిందండి కొద్దిగా. ఇప్పుడైతే మసాలా వేసుకొని కొద్దిసేపు ఉంచాలి. చికెన్ చికెన్ అయితే బాగా ఉడికేసింది. ఇప్పుడు మసాలా వేసి చూడండి, దీనికి మసాలా అయితే బాగా పట్టాలి. రెండు స్పూన్లు అయితే వేసాను. ఫ్రై లాగా చాలా బాగుంటుందండి, రైస్లో కానీ చపాతీలో కానీ. కొద్దిగా వేసుకుందాం.
కొంచెం పడుతుందండి. సువాసన అయితే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చేసింది. పెప్పర్ ఫ్రై చాలా బాగుంది. కొద్దిసేపు కూడా ఉడుకుతోంది. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసాను. కొద్దిసేపు ఉడికితే చూడండి pepper chicken ready. Yummy yummy tasty tasty pepper chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. చూడండి, కొద్దిగా ఇలా కొత్తిమీర చల్లుకుంటే వేసుకుంటే yummy yummy tasty tasty pepper chicken ready. Pepper chicken అయితే రెడీ. ఇప్పుడైతే ఇందులో సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ముక్కకు చాలా బాగా పట్టేసింది. కారం కారంగా, ఘాటు ఘాటుగా, tasty tasty pepper chicken ready. Pepper chicken ready. ఉడికిందండి. ఇప్పుడు అయితే కింద చేస్తున్నారు కదా, రైస్ అయితే అయిపోయింది. చూడండి, రైస్ అయితే ready. Pepper chicken rice ready. ఇప్పుడైతే సర్వ్ చేస్తాం. పెప్పర్ చికెన్ రైస్ రెడీ. ఇప్పుడైతే తిని చూస్తుంది, చాలా బాగుందండి. కామెంట్.